వీడియో తీస్తుంది వాళ్ళిద్దరు.
Hi hello friends, welcome back to Nisanth2021 vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా బుడ్డోడు చూడండి, అస్సలు లేపుతుంటే అస్సలు లేగట్లేదు అనమాట. స్నానం చేపిద్దాం, నలుగు పెడదాం అని చెప్పేసి ఎంత క్యూట్గా పడుకున్నాడో చూడండి అస్సలు. ఇక్కడ ఏమొచ్చి నలుగు పిండి అయితే మా అమ్మగారు ఆల్రెడీ ప్రిపేర్ చేశారనమాట పిల్లలకి అని చెప్పేసి. బయట నుంచి బేబీ నలుగు పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే తెప్పించామన్నమాట. దాన్నే అందరం కూడా పెట్టేసుకున్నాము నలుగు కింద. ఇక్కడ నువ్వుల నూనె అయితే ఉందన్నమాట. నువ్వుల నూనెతోనే కదా భోగి అంటే, నువ్వుల నూనెతో చేసుకొని నలుగు పెట్టుకోవడమే కదా. ఇక్కడ మా ముగ్గురు పిల్లలతో పాటు మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఉన్నాడనమాట. వాళ్ళకి ఫస్ట్ అయితే స్నానం అయితే నలుగు పెట్టి స్నానం చేపించి వాళ్ళకైతే భోగిమంట వేసామన్నమాట. వాళ్ళైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారనమాట. ఎందుకో చాలా చూడండి ఎంత క్యూట్గా నించున్నారు అందరూ కూడా, వరుసగా నించోమంటే నించునేవారు. దాన్నే చాలా విచిత్రంగా చూసేవారు అన్నమాట. ఇదేం ఫస్ట్ టైం ఏం కాదు, ఇంతకుముందు అయితే లాస్ట్ ఇయర్ అయితే చిన్నగా ఉండేవారు, ఇప్పుడు పెద్దగా అయ్యారు కదా, అందుకే విచిత్రంగా చూసేవారు. అస్సలు భోగిమంట వేయమని ఒకటే గోళం. మేము ఇంకా చాలు అని చెప్పినా వినలేదు, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యు అనేవారు అనమాట. మేమందరం కూడా అయితే లాస్ట్ అయితే భోగిమంట అయితే వేసుకున్నాము. ఇక్కడైతే భోగి రోజు ఏమొచ్చి మా ఊర్లో రాములవారి టెంపుల్ ఉందన్నమాట. అక్కడ ఇలాగా దీన్ని ఏమంటారో నాకు సరిగ్గా తెలియదు, కానీ భోగి రోజు అయితే ఇలా రాముల వారిని, I mean నాకు అర్థంగా తెలియట్లేదు, ఇలా ఊరేగిస్తారనమాట. ప్రతి ఇంటి దగ్గరగా కూడా తీసుకెళ్ళి పూజలు అవి చేయిస్తారనమాట. వాళ్ళకి తోచినంత అయితే ఇస్తారు. ఇక్కడైతే నేను మా పిల్లలు కలిపి భోగి రోజు ఏమొచ్చి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఏంటో తెలియదు, మా చిన్నోడైతే రోజు కూడా గుడికి తీసుకెళ్ళి గుడికి తీసుకెళ్ళు అంటూ ఉంటాడు. కాకపోతే నేను ఎక్కడికి వెళ్ళలేను, వాళ్ళ ముగ్గురిని తీసుకొని వేరే దూరంగా అంటే ప్రయాణం చేయలేనని చెప్పేసి ఎప్పుడు తీసుకెళ్ళిన మా ఊర్లో ఉన్న అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్తానమాట. అదే మాకు కొద్దిగా దగ్గరలో ఉంటుంది. ఇంక మిగతావి ఉంటాయి కానీ అవి కొద్ది దూరంగా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలతో అంత దూరం ఎందుకులే అని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకొని వచ్చాను. ఎప్పుడు గుడికి గుడికి అంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, నేను తెచ్చిన పువ్వులు అవి పసుపు కుంకాలు ఉంటే వాళ్ళే పూజలు అయితే చేసేస్తున్నారు. నాకు ఇవ్వండి అంటే ఒక్కట రెండు ఇచ్చారు లాస్ట్లోనే. చూడండి అందరూ వెళ్ళి అయితే పూజల దగ్గర నిమగ్నం అయిపోయారనమాట. అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే రద్దీగా ఉంటుందేమో అనుకున్నాను భోగి కదా అని చెప్పేసి, కాకపోతే చాలా ఖాళీగా ఉంది. మేమైతే చాలా పీస్ఫుల్గా చాలాసేపు అయితే ఉండొచ్చాము. చూడండి అమ్మవారిని అయితే ఎంత కలగా ఉన్నారంటే అంత కలగా ఉన్నారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఎలాగా తెలిసిందే కదా, బయటికి వెళ్ళాము పిల్లలతో అంటే కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాను.
కాకపోతే ఎక్కువసేపు అయితే తీయలేదు, అస్సలు కాయలేకపోయాను ముగ్గురిని. ప్లస్ మా చెల్లి వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడనమాట. అస్సలు పిల్లలు నలుగురు అంటే కష్టమైపోయింది నాకైతే. అందుకని చెప్పేసి ఎక్కువసేపు అయితే ఉండలేదు అక్కడ, మళ్ళీ త్వరగానే తీసుకొస్తాను. అలాగే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట దగ్గరే. దానికి అమ్మవారి టెంపుల్కి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకే దగ్గర ఉంటాయన్నమాట. అక్కడికి కూడా తీసుకెళ్ళాను. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి అనమాట తను. ఇక్కడ తీసుకెళ్ళాను లేదు, అక్కడ గంట అయితే చూసారనమాట. ఒకటే గోల, నన్ను కొట్టించు నన్ను కొట్టించు అని చెప్పేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఎత్తుకొని అయితే కొట్టేస్తున్నారనమాట. వాళ్ళకి సరిగ్గా అందేది కాదు, నేను కొట్టించడానికి వీలయ్యేది కాదనమాట. అది ఏంటి పెచ్చులు అవి ఊడిపోయేవి, ఎప్పుడుదో పాతది కదా, దానివల్ల నాకు అంతగా అయ్యేది కాదనమాట. కానీ మా పిల్లలు గోల గోల చేసేవారనమాట, నాకు గంట కొట్టించు నాకు గంట కొట్టించు అని చెప్పేసి. ఏం చేస్తాం, ఇక్కడ మా ట్విన్స్ చూడండి, ఇద్దరు ఒకేసారి ఎత్తుకొని గంట కొట్టించమని గోల గోల పెట్టారనమాట. ఇంకేం చేస్తాం, ఏదో నాకు తోచినంత నాకు అన్నట్టు చేశానమాట. వీడియో ఇంతటితో అయిపోలేదు, భోగి వీడియో. ఈవినింగ్ ఏమో వచ్చి భోగిపళ్ళు వీడియో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా వాచ్ చేయండి. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియో కింద పెట్టాను. పిల్లలతో ఎంతసేపు ఉంటామని చెప్పేసి ఇంక ఇంటికి అయితే తిరిగి వచ్చేసామన్నమాట. రోడ్డు మీద కూడా ఒకటే అలరనమాట. చూడండి ఎలా పెరిగెడుతున్నారు. నేను ఇంకోటిని ఎత్తుకున్నాను అనమాట, మా చిన్నోడిని. ఆ ముగ్గురు పిల్లలు చూడండి, వాడు వెనకాల మా అక్కల అబ్బాయి అయితే పరిగెడుతున్నారు. ఇంకా తెలిసిందే కదా, షాప్ కనిపిస్తే ఆపక తప్పదు. వాళ్ళకి కావాల్సినవి అయితే కొనేసి ఇచ్చేసాను ఫ్రెండ్స్. I hope నేను తీసిన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. గుడి నుంచి అయితే వాళ్ళకి కావాల్సినవి కొనేసి ఇచ్చేసాము. ఇంటికి అయితే వచ్చేటప్పటికి మా అమ్మగారు వేడి వేడిగా అయితే వండేసి ఉంచారనమాట. రైస్ అండ్ పప్పు అయితే వండారనమాట. ఇంకా రోజు ఏమీ వండలేదు ఐటమ్స్ అవి కూడా. పప్పు అండ్ నంచుకోవడానికి పప్పుచారులోకి పకోడీ అండ్ అప్పడాలు అయితే వేపారు. మా పిల్లలకైతే తినిపించేసి నేను కూడా తినేసి కాసేపు పడుకుందామని చెప్పేసి వాళ్ళే పడుకోబెట్టి నేనైతే పడుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.